పాకేసింది ఆ ఎమ్మెల్యే గారి పేరు అని చెప్పేసి అంటుంటే, ఇదిగో ఒకసారి మీరు నేను ఇస్తాను ఫోన్ మాట్లాడండి. ఆయన కూడా ఒక లెక్చరర్ అయినా ఎస్కేపీఆర్ కాలేజీలో ఆ చదువు మీద విద్య మీద బాగా పట్టున్నటువంటి వ్యక్తి, ఆ దాంట్లో టేస్ట్ ఏంటో తెలుసు కాబట్టి చేయించాడని చెప్పాను. ఇవి మాట్లాడండి.
సార్ నమస్తే సార్. సార్ గురుగారు నమస్కారం. మాకు చాలా ఆనందపడిపోతాం. మేము చంద్రమౌళి గారు ఇలా కాలేజీ పెట్టినారు, బోర్డు పెట్టినారు. హైదరాబాద్ నుంచి వచ్చాను చూడటానికి, వాళ్ళు సెలవని చూసాను, చాలా హ్యాపీ అయ్యాం. అప్పుడన్నా మా చంద్రమౌళి గారు అన్నారు మాట, నేను కాదు మన ఆయన ఎమ్మెల్యే గారు చేశారు అంటే అదే ఆయన చదువు మీద ఆసక్తి ఎక్కువ సార్. చదువు అంటే సార్ డబ్బు ఎప్పుడైనా సంపాదించవచ్చు, ఉంటుంది పోతుంది సార్. ఒక విద్య అనేది నేర్పించేసారు పిల్లలకి భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. అందులో మీ అందరూ క్లాస్మేట్స్ అండి చంద్రమౌళి గారు. మేము ఆనందం తట్టుకునేరుగా చూడడానికి వచ్చాం ఈ బోర్డు అది కూడాను. మెనీ మెనీ thanks sir. మీరు కూడా చాలా అభివృద్ధిలోకి వచ్చి రేపు పొద్దున్న మంత్రి పదవులు ఆశ చెప్పు అభివృద్ధిలోకి వచ్చి మీకు మేము అందరూ ఓల్డ్ స్టూడెంట్స్ వచ్చాం, ఇప్పుడు చూడడానికి వచ్చాం. ఖచ్చితంగా మా స్కూల్ కాలేజీ అయిపోతుందని ఆనందం. అది సొంత బిల్డింగ్ అది. ఓకే సార్, తప్పకుండా సార్. పరమేశ్వర మీకు ఎప్పుడు ఉంటుంది సార్ మంచి అది చెప్పి చాలు సార్. మాకు జీవితంలో భగవంతుడు మీరు ఇలాగ ఉపకారం చేస్తూ ఉంటే మేము కూడా ఖచ్చితంగా మీరు మనం మర్చిపోరు. ఏదైనా ఉంటే మర్చిపోతారు సార్. విద్యని నేర్పించేస్తే ఇంకెవరు మర్చిపోరు. లేకపోతే ఎక్కడికో వెళ్ళేవాళ్ళం మేము. ఇక్కడికి వచ్చి మన ఊర్లో మన కాలేజీ ఉందంటే ఎంతో అన్నం. మా చంద్రమౌళి గారు కూడా మొదటి నుంచి పట్టుదల ఎక్కడ ఒక మాట అనుకున్నారంటే సార్ మాకు హై స్కూల్ నుంచి తెలుసు. ఒక మాట అనుకున్నారంటే రెండో మాట ఉండవు అనమాట. అదే మాట మీద ఒక ముక్కు చుట్టుకుండా వెళ్ళి రకమైన మనిషి అనమాట. ఆ రకం ఆనందంతో వచ్చాను చూడడానికి. లక్కీగా మీరు కూడా మీరు మాకు అవకాశం ఇచ్చారు మాట్లాడడానికి. చాలా thanks sir. Sorry for disturb. చాలా సంతోషం, హ్యాపీతో మాట్లాడదాం. ఇంకేం చెప్పాలో తెలియక మేము ఓకే.